అంగన్వాడీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ప్రకారం నెలకు 18,000 రూపాయల వేతనం నిర్ణయించాలని అంగన్వాడీ ఉద్యోగులు నిరసన ధర్నా చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో నిర్వహించిన 48 గంటల ధర్నాలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 1 గంటలకు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గత సంవత్సరం 18,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేయలేదని, టీఏడీఏలు కూడా ఇవ్వడం లేదని అన్నారు. ఐసిడిఎస్ నిర్వీర్యం చేసే పిఎం శ్రీ పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలని, ఈ నిధులను ఐసిడిఎస్కు కేటాయించాలని అన్నారు.
చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బకాయి వేతనాలను.
చెల్లించాలి, చెల్లించాలి.
పర్మనెంట్ చేయాలి అంగన్వాడీ ఉద్యోగులందరినీ. గట్టిగా పర్మనెంట్ చేయాలి అంగన్వాడీ ఉద్యోగులందరినీ. కల్పించాలి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు. కల్పించాలి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పులను. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పులను. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులను. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులను.
చేస్తామమ్మా, మేమొస్తే ఇస్తాము అని హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఏది అడుగుతలేము. ఒకటి రెగ్యులరైజేషన్, రెండు 18,000 ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఆ రెండింటిని మేము ఇప్పుడు అడుగుతున్నాము. అదే రకంగా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ చెప్పా చేయకుండా అంతకు ముందు చేతనైనన్ని రోజులు చేసుకోవాలి అన్న గత ప్రభుత్వాలు అట్లా చెప్పినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మాత్రం చెప్పా చేయకుండా 60 సంవత్సరాల నుండి నేను ఇంటికి వెళ్ళడమే అనేసి వాళ్ళని ఇంటికి పంపించిండ్రు. ఇప్పటికీ కూడా వాళ్ళు 20-30 సంవత్సరాలు అంగన్వాడీలో చేసి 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 వాళ్ళ వయసు మొత్తము మన కొవ్వొత్తు కరిగినట్టు అంగన్వాడీకి దారాదత్తం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఇంటికి పోయేటప్పుడు కనీసం ఒక రూపాయి చేతిలో ఇవ్వకుండా వాళ్ళని ఇంటికి పంపించి వాళ్ళ ఏడుపు ఉసురు తగిలించుకుంటున్న ప్రభుత్వాలకు మరి ఇది ఎంతవరకు న్యాయమో సమంజసమో అని మేము ఈ రోజు అడుగుతున్నాము. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, 60 సంవత్సరాలు దాటి వాళ్ళు ఏమంటారు, వాళ్ళకు చేతగాక ఇంటికి పోయినాక కొడుకులు పెట్టినా పెట్టకున్నా, బిడ్డలు పెట్టినా పెట్టకున్నా వాళ్ళకి ఇంత పెన్షన్ ఇచ్చి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తే వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. 20-30 సంవత్సరాలు వాళ్ళ సేవలను మీరు ఉపయోగించుకొని కనీసం పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి లేకుండా వాళ్ళని ఇంటికి పంపిండ్రు. ఇదే మీరు ఇట్లనే మొండి చేయి చూపించినట్టయితే మేము ఇంకా కూడా పోరాటాల ద్వారా మా సత్తా ఏంటో, అంగన్వాడీ టీచర్ల సత్తా ఏంటిది, ఆయాల సత్తా ఏంటిది అనేది మేము మీకు చూపిస్తాము.
Anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈ రోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు 48 గంటల దీక్షలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ దీక్షలలో ప్రధానమైనటువంటి డిమాండ్లు జాతీయ నూతన విద్యా విధానాన్ని ఉపసంహరించుకోవాలని, ఐసిడిఎస్ను రక్షించుకోవాలని, ఏదైతే ఆన్లైన్ అంగన్వాడీ సెంటర్లు, మొబైల్ సెంటర్లు ఓపెన్ చేస్తా ఉన్నారో వాటిని రద్దు చేయాలని చెప్పేసి, ఆన్లైన్ యాప్లు ఒకటే తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే గత 24 రోజులు చేసినటువంటి సమ్మెకాలపు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా బడ్జెట్ సమావేశాల సందర్భంగా పరిష్కారం చేసి ఆ టీచర్లందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా నెలకు 18,000 రూపాయలు ఇచ్చే విధంగా బడ్జెట్ ను కేటాయించి వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసి పక్కా భవనాలు నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో వీఆర్ఎస్ ప్రకటించి చాలా మంది ఆయాలు, టీచర్లు ఇంటికి పంపించినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. వారికి ఎవరికి కూడా ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి బ్యాంకులు ఎప్పటికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి దాపరించేటువంటి అవకాశాలు కల్పిస్తా ఉన్నారు తప్ప ఎలాంటి ఉపయోగకరమైనటువంటి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం లేదు. అందుకోసమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే 2 లక్షలు, లక్ష రూపాయలు ఉన్నాయో వాటిని వెంబడే ప్రకటించాలని చెప్పేసి, వాటికి అనుగుణంగా జీవోలు సవరించాలని చెప్పేసి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తాను. దానికి అనుగుణంగా బడ్జెట్ లో ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించాలని, లేకుంటే మంత్రి సీతక్కైనా స్పందించి అంగన్వాడీ ఉద్యోగుల పైన చిత్తశుద్ధితోటి సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర నాయకులతో సంప్రదింపులు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇవి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో పరిమితమైనటువంటి ధర్నాలు రేపు సీఎం ఇంటి ముందరికి చేరుకుంటాయి, క్యాంపు కార్యాలయం ముందు చేరుకుంటాయి. మంత్రులను కూడా ముట్టడి చేయడం కోసం అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తులో అలాంటి పోరాటాలకు.